నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారమే లక్ష్యంగా పనిచేసింది. మరీ ముఖ్యంగా సునీల్ కనుగోలు వ్యూహాలైన రేవంత్ రెడ్డి యొక్క కఠోర కొంత శ్రమ, మరోవైపు కార్యకర్తల యొక్క అకౌంటిత దీక్ష ఖచ్చితంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని గెలిపించిందని చెప్పుకోవాలి. ఈ క్రమంలోనే ఇవాళ మరోసారి కాంగ్రెస్ పార్టీ ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా 64 సీట్లతోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో మొత్తం కూనంనేని సాంబశివరావు సిపిఐ స్థానంతో పాటు 65 స్థానాలతోటి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కైవసం చేసుకుంది తెలంగాణలో. ఇక ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో మరో 2-3 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక బీజేపీ బీఆర్ఎస్కు ఛాన్స్ ఇవ్వకుండా దాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ కొల్లగొట్టే ప్రయత్నం చేయాలనే టార్గెట్గానే ఇవాళ 17 పార్లమెంటు స్థానాలు ఏదైతే తెలంగాణలో ఉన్నాయో ఆ 17 పార్లమెంట్ స్థానాల మీద కూడా ఇవాళ ఇప్పటికే రేవంత్ రెడ్డి దృష్టి పెట్టారు. మరోవైపు పీసీసీ అధ్యక్షుడిగా, మరోవైపు ఆయన సీఎంగా కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికే నామినేటెడ్ పదవులు భర్తీ చేసి కొంత కార్యకర్తలు ఆ నేతల్లో కొంత జోష్ నింపే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేయబోతున్నారు. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా 17కు 17 కూడా కొట్టాలనే టార్గెట్ తోటి ఇవాళ రేవంత్ రెడ్డి మరీ ముఖ్యంగా ఇప్పటికే పీఏసీ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. మరోవైపు సోనియా గాంధీని స్వయంగా ఇక్కడ తెలంగాణ నుంచి పోటీ చేయించి గతంలో ఎప్పుడైతే మెదక్లో ఇందిరాగాంధీ గతంలో పోటీ చేసినటువంటి చరిత్ర తెలంగాణకు ఉంది కాబట్టి అప్పట్లో లాగానే ఇవాళ కూడా సోనియా గాంధీని స్వయంగా మెదక్ నుంచి పోటీ చేయించి ఒక వేవ్ క్రియేట్ చేయాలి, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వేవ్ క్రియేట్ చేయాలనే ఒక ఆలోచనతోటి సోనియా గాంధీకి సంబంధించినటువంటి పోటీ ఉండబోతుందంటూ కూడా సంకేతాలు ఇస్తున్నారు. మరోవైపు దానికి సంబంధించినటువంటి యునానిమస్ రెజల్యూషన్ కూడా పిఏసీ సమావేశంలో పాస్ చేసి దాన్ని స్వయంగా రేవంత్ రెడ్డే సోనియా గాంధీకి మరోవైపు ఆ అధిష్టాన పెద్దలకు చెప్పే ప్రయత్నం, ఆమెను ఒప్పించే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. సో ఈ క్రమంలోనే తెలంగాణలో 17 లోక్సభకు సంబంధించినటువంటి పార్టీ ఎన్నికలకు సంబంధించినటువంటి ఒక వ్యూహాలు రచించేందుకు, మరోవైపు అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్లో కోఆర్డినేషన్లకు కానీ లేకుంటే మొత్తం ఓవరాల్గా బాధ్యతలు తీసుకోవడానికి ఇన్ఛార్జీలను కూడా నియమించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దానికి సంబంధించినటువంటి నిర్ణయం కూడా పిఎస్సీలో జరిగింది. మరోవైపు పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ బాధ్యతలు అప్పచెప్పారు, మరోవైపు ఇన్ఛార్జీలుగా నియమించారు. సో ఒకసారి చేవెళ్ళ మహబూబ్నగర్ విషయం తీసుకుంటే స్వయంగా రేవంత్ రెడ్డి ఇన్ఛార్జ్గా తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సికింద్రాబాద్, హైదరాబాద్ రెండు పార్లమెంట్లకు గాను భట్టి విక్రమార్క, నాగర్ కర్నూలుకు జూపల్లి కృష్ణారావు, నల్గొండకు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భువనగిరికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వరంగల్కు కొండా సురేఖ, మహబూబాబాద్ అలాగే ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆ పార్లమెంట్లకి, ఆదిలాబాద్ సీతక్క, పెద్దపల్లి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, కరీంనగర్ పొన్నం ప్రభాకర్, నిజామాబాద్ జీవన్ రెడ్డి, జహీరాబాద్ సుదర్శన్ రెడ్డి, మెదక్ దామోదర్ రాజనరసింహ, మల్కాజ్గిరి తుమ్మల నాగేశ్వరరావు. సో ఇక ప్రధానంగా ఈ 17 పార్లమెంట్లకు సంబంధించి కూడా గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పనిచేయబోతోంది. ఇప్పటికే ఇన్ఛార్జీలు నియమించుకున్నారు. మరోవైపు ఏఐసీసీ అబ్జర్వర్లను కూడా ఈ పార్లమెంట్ సెగ్మెంట్లకు నియమించినటువంటి పరిస్థితి. మరోవైపు ఈ పార్లమెంట్లో ఖచ్చితంగా కొంత రంగారెడ్డి కాకుండా ఉమ్మడి జిహెచ్ఎంసీ లిమిట్స్లో కొంత మరింత ఫోకస్ చేసే స్పష్టంగా ఆ దిశగానే అడుగులు పడుతుంది. మరోవైపు దానికి సంబంధించినటువంటి సికింద్రాబాద్, హైదరాబాద్ పార్లమెంట్లో కూడా భట్టి విక్రమార్కకు ప్రధానంగా ఇన్ఛార్జ్గా ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం మీద 17 పార్లమెంట్లే టార్గెట్గా, మరోవైపు పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో దూసుకుపోతుందని చెప్పుకోవాలి. మరోవైపు ఆ పార్లమెంట్ ఎన్నికలకు అనుసంధానంగానే డిసెంబర్ 28న కొంత గ్యారంటీల అమలు, మరోవైపు రిమైనింగ్ గ్యారంటీలు మొత్తం 6 గ్యారంటీలు 100 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్తూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో కొంత గ్యారంటీలు కూడా ఫుల్ఫిల్ అయితే ఖచ్చితంగా రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మ్యాక్సిమం సీట్స్ 17 పార్లమెంట్ స్థానాలు కూడా తెలంగాణలో కొట్టే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. For more please watch hashtag.